Guys, good evening, welcome back to our channel. నేను మీద నీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట, జర్నీ వ్లాగ్. ఏమంటావు? సో ఇప్పుడైతే కార్లో అన్నీ సర్దేశాం ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి మళ్ళీ నర్సీపట్నం వెళ్ళిపోతున్నాము. గడిగడికి నేను చెప్తుంటే వేరేగా ఉంటుంది. ఏ చెప్పులు మరి వద్దామా, అవి ఎక్కువ నూలు పప్పులు ఉన్నాయి అండి. మిగిలిపోయిన బాగుండదు, మిగిలిపోయిన ఇడ్లీలు కట్టమంటే కట్టేస్తారు మా డాడీ. ఎందుకంటే తీసుకెళ్ళిపోతాను ఫ్రెండ్స్, నాకు పోపు వేసుకోవడానికి పనికి వస్తుంది, ఏవో తినడానికి ఆరారుగా పనికి వస్తుంది, అందుకోసం అని చెప్పేసి తీసుకువెళ్ళిపోతాను అనమాట. ఇవి ఎన్ని ఇడ్లీలు డాడీ? ఇంకొక 9 గడ్డి వాళ్ళు మరొద్దు నాయన, నాకు నేను కడతాను మా డాడీ. తిప్పుతారే ఏమే నాన్న వదిలిసి వెళ్ళిపోండ్రు మనల్ని. గీతకా గోల ఇప్పుడు వెళ్ళిపోతున్నాని, ఇక్కడ ఉండదట, ఎప్పుడు వైజాగ్లో ఉంటానంటది. సరే వెళ్ళిపోదామంటుంది. బొట్టు పెట్టించుకుంది నాకు మా అమ్మ బొట్టు పెట్టి డబ్బులు ఎప్పుడు ఇస్తుంది కదా, తనకు కూడా బొట్టు పెట్టించుకొని నాకు ఇచ్చిన దాంట్లో డబ్బులు 100 రూపాయలు తీసి మళ్ళీ వాళ్ళ అమ్మమ్మకి ఇచ్చి వాళ్ళ అమ్మమ్మ దగ్గర తీసుకుంది. అంత దండిదే అది. ఫైనల్గా వైజాగ్లో స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. అందరికీ బాయలు చెప్పి గీతం అయితే బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంది. లెనీష్ చూడండి ఎంత చక్కగా చూస్తుందో. లేని ఎక్కడికి వెళ్తున్నా? అలా నొక్సావా మాట్లాడుతుంటే? అలా మా డాడీ వాళ్ళు గట్రా మాట్లాడుతుంటే ఇలా గ్లాస్ తీసేసి తనైతే గ్లాస్ వేసేస్తుంది అనమాట. వద్దు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి నవ్వుతుంది. సో ఇది మ్యాటర్. జర్నీ అయిపోయింది ఫ్రెండ్స్. అప్పుడే 4 to 5 days journey అనమాట. వైజాగ్లో గడిపేసాం. ఎక్కడికి తిరిగింది లేదు, బయటను మాత్రం వెళ్ళాము వచ్చాము, ఇంట్లో కూర్చున్నాము అంతేనే. ఇస్తానమ్మా నీకే. సో ఈ జర్నీలో మధ్యలో ఎక్కడైనా ఆగితే మాత్రం వ్లాగ్ అనేది తీస్తాను, చూస్తుండండి. పాడు ఇప్పుడు చిన్న తల్లి పాట పాడు. నీ ఊసులోనే ఉసిరాడుతోంది. నా గొంతు నచ్చలేదు అటు చెల్లికి. సో కాఫీ షాప్ దగ్గర అయితే ఆపామన్నమాట తాగడానికి. ఇగోండి గీతక కూడా వెళ్తుంది ఏటి కాలు కొనుక్కోడానికి.
రా, నీకేంటి కావాలి?
కాఫీ సమోసా ఉంటే తే, లేదంటే లేదు, ఉట్టి కాఫీ. గీతు నువ్వు తాగుతావా లేని? ఇదిగోండి ఫ్రెండ్స్, కాఫీ విత్ సమోసా ఉన్నాయి తెచ్చారు. Hi friends, good morning, welcome back to our channel. నేను మీద రణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో రెనీష పాపకు కూడా స్నానం అయిపోయింది. గాలి బయట నుంచి వస్తుంది, అందుకే కొంచెం దగ్గరగా వేస్తున్నా, మళ్ళీ దీపం కొండెక్కిపోతే బాధ అని చెప్పేసి. సో లెనిషా పాపకైతే ఇంకా మేకప్ అయితే చేయలేదు. ఇగోండి అలా పెట్టాను అనమాట, ఆడుకుంటుంది. మాయిశ్చరైజర్ ఒక్కటి రాసేసి ఇంకా బట్టలు వేసేసి ఉయ్యాలు వేసాను. పిలుస్తుంది అరుసుకొని. ఆ ఈ ఊ, ఆ. ఎందుకు అరుస్తున్నా, ఎందుకు నువ్వు కేకలేస్తున్నా? Good morning, good morning, అచ్ అచ్ ఐ. ఇంకా గీతమ్మ అయితే లేగలేదు. సో ఇప్పుడు వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి నేను మా డాడీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న ఇడ్లీలు ఉన్నాయి. ఆ ఇడ్లీలు వచ్చేసరికి బాగా పిండి చేసి పోపు పెట్టేస్తాను, ఇడ్లీ పోపు. సో ఈజీగా అయిపోతుంది. సో రెండు డిష్లతో ఉన్నాయన్నమాట. ఈ రెండు కూడా చేసేస్తాను, ఒక పని అయిపోతుంది. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. మా అమ్మమ్మ గారు అయితే రాలేదు మాతోని, ఒక 10 డేస్ ఆగి వస్తారు. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఓట్ వేయడానికి ఉండిపోయారు అనమాట. మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్ళడం ఎందుకు ఈ 10 రోజులకి అన్నట్టుగా. సో అది అప్డేట్. పప్పు అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్, ఇద్దరికి ప్లేట్లో పెట్టాను అనమాట. గీతమ్మ కూడా ఇప్పుడు లెగుస్తుంది. ఇంకా లేనిమ్మ అయితే ఇక్కడికి వచ్చింది మళ్ళీ ఏడుచుకొని. టైం అయితే 12:20 అలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మిల్క్ మార్నింగ్ వేసి పెట్టిన ఇప్పటి వరకు ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. జీడిపప్పు కర్రీ ఈరోజు అయితే. సో మొన్న ఊరు వెళ్ళా కదా మా రిలేటివ్స్ ఇంటికి, ఇంకో తాతగారు అని చెప్పేసి మా ఆయన వేసవి సెలవులకి వెళ్ళి ఉంటారని చెప్పేసి ఆ అమ్మమ్మ గారు అయితే ఇచ్చారనమాట. సో పప్పు వండుకోమని, చాలా బాగుంటుంది ఇది. ఎండబెట్టేసింది ఇలాంటి పప్పు. అదైతే నిన్న నైట్ నానబెట్టేసి ఇంకా తొక్కలు కూడా తీసేసాను చూడండి. సో చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ మాత్రం, కాజు కర్రీ. ఫ్రెష్గా పచ్చి పిక్కలు వస్తాయి కదా, అప్పుడు కొనేసి వెంటనే తొక్కలు అదే ఆ పిక్క తీసేసి మధ్యలో పప్పు అయితే అమ్ముతారనమాట మా ఊర్లోని. మా కూల ఆ పప్పు కోసం చూశాను కానీ నేను వెళ్ళిన రోజు అయితే నాకు దొరకలేదు. సో మా అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్తే ఆవిడైతే ఉంచేసి ఎండబెట్టేసి మాకు ఇచ్చారు. సో ఇదైతే ఇలాగే ఈ రోజుకి సరిపోతుంది నాకు మా ఆయనకి, మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ అండ్ నైట్కి. ఈరోజైతే పావు గంటలు అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి రైస్ పెట్టేశాను, ఇక్కడ వచ్చేసరికి మజ్జిగ రుద్దేశాను, ఇక్కడ కూర తాలింపు పెట్టాను. ఇది ఒక్కటే ఉడకాలి అనమాట. ఇప్పుడే నీళ్ళు వేసాను. ఈ జీడిపప్పు కర్రీ వచ్చేసరికి మా ఆయనకి one of the favourite curry అనమాట, చాలా ఇష్టం. ఇప్పుడు ఉగాది వండుకుంటాం, బట్ ఈసారి ఇప్పటికి ఏదో వీలైంది అదేనా. పదే లోపలికి వెళ్ళిపోతాం గీత. సో ఇంకా లెనీ పాప అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పిలక కూడా వేసాను అనమాట. ఈరోజు వచ్చేసరికి జుట్టు బాగా ఎక్కువ ఉంది పాపం, పడిపోతుంది. ఈ సైడ్స్ తీస్తుంటే అందట్లేదు అనమాట, చెవుల మీద పడిపోతుందని ఇదంతా వెనక్కి చెవు వెనక్కి పెట్టేశాను. మీద మాత్రం ఇలా పిలకలాగేస్తాను. <laughs> ఎలా ఉంది చెప్పండి. పలుచగా ఉంది జుట్టు కానీ పొడవుగా ఉందనమాట. పిలక అందిపోతుంది, రెండు కూడా పిలకలు అద్దిపోతున్నాయి. రెండు పిలకలు జడలు కూడా మొన్న వేసాను.
సో టైం అయితే 1:30 అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకెందుకని చెప్పేసి గీతమ్మకి తినిపిస్తున్నాను అనమాట మజ్జిగన్నం విత్ జీడిపప్పు కర్రీ. గీత బాగుందమ్మా? నేనైతే మూవీ చూసుకుంటున్నా, చిన్నమ్మనైతే ఉయ్యాలు వేసిన ఆడుకుంటుంది, పాపకు తినిపిస్తున్నా ఇప్పుడు నేను. సో టైం అయితే ఇప్పుడు 6 అలా అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే వచ్చారనమాట. ఇంకా కాఫీ చేయమంటే కాఫీ చేశాను. చక్కగా కూర్చొని తాగుతున్నారు చూడండి. పడుకోని లేపేసి మరి ధరణి నాకు కాఫీ తాగాలని ఉంది అని చెప్పి.
కాఫీ బాగోదు,
ఏంటి
చేదు ఉంది.
కొంచెం ఎక్కువ అయిపోయిందా డికాషన్ వేసిన? బాగానే ఉంది. నీ నోరు కాదు చేదు తీయ ఉంది.
తాగు, రెండు మూడు చుక్కలు తాగితే తెలుస్తుంది.
తాగేనే తీయగుంటే చేదుకుంది అంటాను. నీ నోరు చేదుకుందిలే. సో ఇక్కడ నాకు ఇక్కడ చేయడం పెట్టారనమాట. ఈ పార్సల్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడైతే ఇది ప్రమోషన్ చేయాలి ఫ్రెండ్స్, కట్టాలి ఇంకా చీర. సో ఇంకా అది తీయాలి. ఇంకొకటి ఉంది, ఇంకో 2, ఈరోజు 2 షూట్స్ ఉన్నాయన్నమాట. 2 కూడా కంప్లీట్ చేసేయాలి. పిల్లలు ఇద్దరు పడుకున్నారు హ్యాపీగా. వాళ్ళు ఎగ్జామ్లోపు చక్కగా చేస్తాను అనుకోండి ఇన్స్టా ప్రమోషన్. ఇంకా ఇద్దరం కలిసి భోజనం అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా రూమ్లోనే చేసేస్తాను అనమాట, కిందన కూర్చొని. లేనీష చూడండి కిందనే వేసేసాము. చల్లగా ఉంటే పళ్ళకుంటుంది, లేదంటే బాగా ఏడుస్తుంది. గీత పప్పు కూడా ఇక్కడే కూర్చొని అన్నం తినిపించమంటుంది, ఇప్పుడు తినిపిస్తున్నా.
తింటావా? నేను తినిపిస్తాను.
డాడీ తినిపిస్తే తింటావా?
అమ్మ అమ్మ నాన్న అమ్మ నువ్వు చేసుకున్నాను కదా.
నాన్నకి జీడిపప్పు వద్దు, నాన్నకి తినిపిస్తావా అన్నము?
ఎవరికి తినిపిస్తావు? నువ్వు ఎవరికి తినిపిస్తావు? ఇప్పుడు నాకు తినిపిస్తావు నువ్వు?
సో ఇంకా డిన్నర్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. ఇంక ఇద్దరు డ్యాన్సులు చేస్తాను అనమాట, తండ్రి కూతుర్లు. సినిమా చూస్తున్నాము. సినిమా పేరేంటి Nani?
Ambajipeta marriage band.
Ambajipeta marriage band. So పాట అయితే బాగుంది. ఈ పాట బాగా ఫేమస్ అయింది కదరని. గుమ్మ తెచ్చేసిన.